హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే పొద్దున్నే లేచానండి. పిల్లలకైతే క్యారేజీ కడదామని. ఫుల్గా వర్షం పడినట్టుంది. రాత్రి అయితే బట్టలు ఉతికి ఆరేసాను, ఫుల్గా తడిచిపోయినాయి. ఇంకా నేను లేచేసరికి కూడా 6:30 అలా అయిపోయింది. ఇంకా కిందకెళ్ళి మోటార్ అది వేసి వచ్చి పొయ్యి మీద అన్నం అయితే పెట్టి, టీ పెట్టి, కూరగాయలు అయితే కోసానండి. బంగాళదుంపను అవి ఎండి మెత్తళ్ళు ఉన్నాయండి, మెత్తళ్ళు మనం తీసుకొచ్చాము. ఇంకా అవి వండుదామని చెప్పేసి అయితే అవన్నీ కోసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అయితే ఒక పొయ్యి మీద అన్నం పెట్టి ఒక పొయ్యి మీద టీ అయితే పెట్టాను. ఫస్ట్ అయితే టీ తాగేసేసి ఇంకా కూర అయితే వండాలి. ఇంకా అంట్లు ఉన్నాయి షింక్ నిండా. ఫస్ట్ అయితే టీ తాగేస్తాను, మీకు కూడా చూపిస్తాను పదండి. ఇదిగోండి షింక్ నిండా అంట్లు ఉన్నాయి, తోమాలి. నేనైతే బంగాళదుంప మెత్తల కోసం కూరగాయలు అయితే కోసి పెట్టుకున్నా. ఇదిగోండి మెత్తళ్ళు ఒలిచి నానబెట్టుకున్నా. అన్నం పెట్టేశాను, విజిల్ అయితే వస్తుంది. ఇంకా టీ కూడా పెట్టా అండి. ఇప్పుడైతే టీ పోసాను ఇందులో. ఇప్పుడైతే మేము టీ తాగేసేసి నేను కూర అయితే వండేస్తాను. మా ఆయన అయితే పడుకున్నారు, ఇంకా లేవలేదు, పిల్లలు కూడా లేవలేదండి. ఇంకా నేను 8:45కి స్కూల్ కదా, పావు తక్కువ 8ంటికి అట్లా లేపుతానండి పిల్లల్ని. ఇప్పుడైతే టైము 7 అయింది, 7:15 అవుతున్నట్టుంది. ఫస్ట్ అయితే టీ అయితే తాగేస్తాం మేము, తర్వాత అయితే కూర వండుతాను. నేనైతే కూర కోసం ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. మనం ముందుగా మెత్తళ్ళు అయితే వేపుకుందాము. చక్కగా వేడి నీళ్ళు వేసి ఒక నిమిషం నానబెట్టాను మెత్తళ్ళు. ఇవైతే వేగుతున్నాయి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేపినా టేస్ట్ అయితే మారిపోతుందండి, మళ్ళీ అట్లా బాగోదు. సరిపోద్దండి ఇట్లా. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందాము, కరివేపాకు, ఆ రెండు కొంచెం వేగాలి. అవి కూడా వేగినాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా రెండు వేసేసుకుంటున్నాం.
ఇది ఒక్క నిమిషం వేపుకుందాము. బాగా ఏమీ వేగవసరం లేదండి, జస్ట్ వేగంగానే బంగాళదుంపలు కూడా వేసి నేను వేపేసుకుంటా. అట్లా చేస్తే బాగుండిద్ది అనమాట. అంటే ఇది ఒక రకమైన టేస్ట్ వచ్చింది అన్నీ కలిపి వేసేస్తే. లేదు అంటే సపరేట్ సపరేట్గా ఉల్లిపాయలు వేగాక బంగాళదుంపలు, బంగాళదుంపలు వేగాక టమాటాలు అలా వేస్తే అదొక టేస్ట్ వచ్చింది అనమాట. ఒకసారి అయితే నేను ఇట్లానే అన్నీ కలిపి వేసేస్తాను అదనమాట. ఇంకా మనం ఎలా వండుకున్నా సరే టేస్టీగా వండుకోవాలి. అలా ఉంటే ఇక పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తినేస్తారండి. మనం పచ్చడి చేసి పెట్టినా సరే వాళ్ళు తినే విధంగా చేస్తే ప్రతిదీ వాళ్ళు తింటారు. ఇక అది తినరు ఇది తినరు అలా ఏమీ ఉండదు అదనమాట. వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకుండా మనం వాళ్ళు ఎలా తింటే ఇష్టపడతారో ఆ రకంగా మనం తెలుసుకుని చేస్తే వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. ఇదిగోండి, ఇప్పుడైతే బంగాళదుంపలు కూడా వేసేసుకుంటున్నాను నేను. ఒకసారి కలిపేసుకుందాము. మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. బంగాళదుంపలు కదా ఊరుకునే మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక పసుపు వేసుకుందాము కొంచెం. పసుపు అయితే వేసాను. ఒకసారి అయితే శుభ్రంగా కలిపేసుకుందాము. మెత్తల్లే కదండి, క్యారేజీకి ప్రాబ్లం ఏమి ఉండదు, ఇబ్బంది. చిన్న చిన్నగానే ఉంటాయి కదా, అంత తెలియదు అనమాట. ఇంకా ఏమన్నా పెడితే కనుక మళ్ళీ ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఇప్పుడైతే నేను శుభ్రంగా కలిపేసుకున్నాను. మూత అయితే పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టానండి. చూడండి, అది మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మగ్గించుకుంటే ఇవైతే ఒక 10 నిమిషాల్లో నీట్గా మగ్గిపోతాయి. నేను మళ్ళీ అప్పుడు చూపిస్తా. మా ఆయన అయితే లేపానండి, మరి టీ ఇచ్చి చాలాసేపు మొండికేసారు లేగడానికి. టీ తాగేసి మళ్ళీ పడుకున్నాడండి ఈయన. ఓకే, తర్వాత లేపుతాను. నిద్ర తీరిందా? ఎందుకలా అమాయకంగా ఫేస్ పెట్టు? చాలు చాలు చాలు.
నిద్ర చాలదా?
ఫ్రెండ్స్, మామూలుగా అయితే లెగలేదు అయినా నేనే లేపేశాను టీ ఇచ్చి. నిద్ర సరిపోలేదు అంటున్నారు. మనమైతే కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి వెళ్ళి చూద్దాము. చిన్నబాబు లేకు.
ఇదైతే చక్కగా మగ్గిపోయిందండి. కారం వేసేద్దాము. కొంచెం వాటర్ అయితే పోసేసుకుంటున్నాం. బంగాళదుంపలు అయితే బాగా మగ్గిపోయినాయి, సరిపోతుంది వాటర్. హాఫ్ గ్లాస్ వేసాను. ఇది కొంచెం ఉడికిపోయిన తర్వాత ఆఫ్ చేసేద్దాము. ఈలోపు వాళ్ళని అయితే లేపి రెడీ చేపిస్తానండి నేను. అంటే వాళ్ళే రెడీ అవుతారులేండి, లేపితే మనం ఇంకా వాళ్ళు బ్రష్ చేసుకొని స్నానానికి వెళ్తారు.
ఏం కూర ఇది?
చెప్పా వీడియోలో.
నాకు తెలియదుగా.
ఎండ్రాయిలు బంగాళదుంప, చీ మెత్తాళ్ళు బంగాళదుంప.
మ్మ్హ.
కానివ్వండి, టైం అయిపోయింది.
కానీ టైం 9 అయిపోయింది చింతల్లి.
కానీ లేట్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పని అంతా అయిపోయింది. పిల్లలు అయితే వెళ్ళిపోయారు. మేము కూడా కొంచెం మజ్జిగన్నం అయితే తినేసామండి. అయితే ఈరోజు బయటికి వెళ్దాం, మా చెల్లెలు రమ్మన్నారండి. అయితే మొన్న ఒక దగ్గరికి వెళ్ళొచ్చాము, చెరువు దగ్గరికి. వాళ్ళైతే ఈరోజు చేపలు అవి పడతాము అనేసి అని అన్నారు. ఇంకా అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా ఎట్లాగో వెళ్తున్నాం కదా అని చెప్పి ఆ చెరువు దగ్గర లొకేషన్ అది బాగుంటుందని చెప్పి మా చెల్లి ఇంకా సరే అక్కడ ఏదైనా వంట చేసుకుందాం అక్క అని అంది. సర్లే అని ఇంకా వాళ్ళైతే ఏదో వంట అయితే సిద్ధపరచుకున్నారండి. అక్కడ ఏదో ఒక వంట అది చేద్దాం, వీడియో చేద్దాం అనేసి ఇంకా వాళ్ళైతే ఇక దాని ఏర్పాట్లో ఉన్నారు. ఇంకా రమ్మన్నారు కదా అని ఇంకా మేము కూడా వెళ్తున్నాం. దానికి తోడు వాళ్ళు చేపలు పడతానన్నారు కాబట్టి ఇంకా చెరువులో చేపలు మన ముందు అయితే పట్టిస్తారు కాబట్టి ఇంకా మనకి బాగుండిద్ది కదా అలాగ తీసుకోవడం. అంటే మార్కెట్కి వెళ్ళి ఎక్కడో తెచ్చిన చేపలు తీసుకో వాళ్ళు అలాగే పడతారు అనుకోండి, ఇది మన కళ్ళ ముందు పడితే అదొక హ్యాపీనెస్ కదా. ఇంకా మా నాన్నకు కూడా ఇవాళ సెలవేనంటండి, ఫోన్ చేశాడు. సర్లే అని చెప్పి ఇంకా సరే అందరం కలిసి వెళ్దాం, ఎలాగో మా నాన్నకు కూడా చాలా సరదా చేపలు పట్టడం చూడడం అంటే, ఇంకా అందుకనే ఇంకా అయితే వెళ్తున్నాము. వాళ్ళైతే కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు మొన్న అన్నారు ఎల్లుండి పడతాంలే అమ్మ అని అన్నారు. సరేలే అని చెప్పి ఇంక ఇవాళ అయితే మేమైతే బయలుదేరి వెళ్తున్నాం. చూద్దాము అక్కడ ఒకవేళ వాళ్ళు మరి వాళ్ళైతే చెప్పారు పడతారో లేదో ఏంటో అన్నది మనకైతే తెలియదు. ఒకవేళ పడితే కనుక అలాంటి చెరువుల్లో అయితే మనకి చక్కగా చిన్న చిన్న గడ్డి చేపలు లేదా మన ఇవి ఉంటాయి కదండి, గండి పరుగులు, పక్కీలు, ఈ ఇసుక దొందులు అలాంటివి ఉంటాయండి. బొమ్మిడాయలు, బొరకలు ఇవన్నీ ఉంటాయి. ఇంకా అవైతే సరే అయితే ఏమన్నా దొరికితే కనుక ఇంకా ఏ ఒకటి ఉంటాయి కదండి చెరువు అన్నాక అన్ని రకాల చేపలు మనకు వాళ్ళు పట్టే దాంట్లో మనకి ఏమైతే నచ్చితే ఒకవేళ వాళ్ళు పడితే కనుక తీసుకుని అయితే వద్దామని చెప్పి మేమైతే వెళ్తున్నాం. ఇప్పుడైతే మరి మేమైతే బయలుదేరుతున్నాం. మరి ఇంకా ఇప్పటికైతే ఇదైతే వీడియో అండి. మరి అది కూడా కలిపితే మరి లెంత్ అయిపోద్ది కాబట్టి ఇక ఈ వాళ్ళకైతే ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.